అరేబియన్ నైట్స్ కథలు, 1001 Nights. ఒకప్పుడు పురాతన అరేబియా దేశంలో షహ్రియార్ అనే రాజు ఉండేవాడు. ఒకసారి తన భార్య విశ్వాసఘాతం చేయడం చూసి స్త్రీలంతా మోసగాళ్ళని భావించాడు. అప్పటి నుండి ప్రతిరోజు ఒక కొత్త అమ్మాయిని పెళ్లి చేసుకుని మరుసటి రోజు చంపివేయడం ప్రారంభించాడు. రాజ్యంలో భయం వ్యాపించింది. అప్పుడు రాజ్య మంత్రివర్యుడి కుమార్తె షెహరాజాద్ అనే తెలివైన, సాహసవంతమైన యువతి ముందుకు వచ్చింది. ఆమె రాజును పెళ్లి చేసుకుంది. కానీ ఆమె చనిపోకుండా ఉండడానికి ఒక అద్భుతమైన ఆలోచనను అమలు చేసింది. వివాహం జరిగిన రాత్రి షెహరాజాద్ రాజుతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక ఆసక్తికరమైన కథను మొదలుపెట్టింది. కథ అంతా కూడా ఆసక్తికరంగా ఉండి మధ్యలో ఆగిపోయింది. ఆమె ఇలా చెప్పింది, ఇది తర్వాత ఏమైందో తెలుసుకోవాలంటే రేపు చెబుతాను మహారాజా అంది. రాజుకు ఆ కథ పట్ల ఆసక్తి పెరిగి ఆమెను చంపలేదు. రెండవ రాత్రి ఆమె ఆ కథ ముగించి ఇంకొక కొత్త కథ మొదలుపెట్టింది. అలా ప్రతి రాత్రి కొత్త కథ చెబుతూ మరుసటి రోజు ఆ కథ ముగించి మరొక కథ మొదలు పెడుతూ మధ్యలోనే ఆపేస్తూ ఇలా వేలాది రాత్రులు గడిచిపోయేలా ఆలోచనను అమలు చేసింది ఆ మహారాణి. ఆ కథలలో ప్రసిద్ధమైనవి అల్లావుద్దీన్ మరియు మాయాదీపం, అలీబాబా మరియు 40 దొంగలు, సింద్బాద్ నావికుడి సాహసాలు, మత్స్యకారుడు మరియు జిన్ను, మంత్రకాడు మరియు రాజకుమార్తె. ఇలా కథల ద్వారా షెహరాజాద్ రాజు మనసును మార్చివేసింది. అంతలోనే రాజు స్త్రీలపై నమ్మకం తిరిగి పొందాడు. ఆమెను చంపకుండా సత్కరించి మహారాణిగా గౌరవ మర్యాదలకు లోటు లేకుండా చూసుకున్నాడు.
జ్ఞానం, కథలు, ధైర్యం కలిసినప్పుడు ప్రాణం కూడా కాపాడగలవు అని ఈ అరేబియన్ నైట్స్ కథల సారాంశం చెబుతుంది. తరువాయి భాగంలో అల్లావుద్దీన్ అద్భుత దీపం కథ తప్పకుండా వినండి. Thank you friends.